Hi hello welcome back to my channel P C R properties. ఈరోజు అయితే మనం బండ్లగూడ జాగీర్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ హౌస్ అయితే సేల్లోకి వచ్చిందనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకి ముందైతే మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. చూడండి, చుట్టూ హౌజెస్ ఉన్నాయి, మంచి లొకేషన్లో ఉందన్నమాట. మనకి ఈ హౌస్ వచ్చేసి మనకి వన్ సెవెంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంది. అలాగే ఈస్ట్ ఫేజింగ్లో అయితే ఉందన్నమాట. సో మనం హౌస్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది వచ్చేసి మనకి ర్యాంప్ అండి. ర్యాంప్ కూడా మనకి టోటల్ గ్రానైట్తో అయితే ఇచ్చారనమాట. సో ఇది చూడండి, ఇది మొత్తం పార్కింగ్ స్పేస్. ఇది మొత్తం పార్కింగ్ స్పేస్ అండి. మనకి పార్కింగ్లో కూడా మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారనమాట. మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి బోరు సంప్ అయితే మనకి ఫ్రంట్ సైడ్లో ఉంటుంది. చూడండి, బోర్లో కూడా చాలా వాటర్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఇచ్చారు. స్టెప్స్ కూడా మనకు గ్రానైట్తో అయితే ఇచ్చారు. మనకి స్టెప్స్ కింద అయితే ఒక వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారనమాట. సో చూడండి, ఇదంతా పార్కింగ్. మనకు పార్కింగ్లో అయితే ఈజీగా టూ కార్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, పార్కింగ్ ఏరియాలో వుడెన్ కలర్తో అయితే ఇచ్చారనమాట. చూడండి, హౌస్ ఎలివేషన్ ఒకసారి చూడండి, మొత్తం టైల్స్తో అయితే డిజైన్ చేశారు టోటల్గా. మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 BHK అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చౌకోటు డోర్స్ అయితే మనకి టేక్వుడ్ అయితే ఇచ్చారండి. సో మనం అయితే 2 BHK చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, మొత్తం ఓపెన్ కిచెన్ ఇచ్చారు. లేదంటే ఇక్కడ పార్టీషన్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్, ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి పూజ రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, పూజ రూమ్లో కూడా టూ మెంబర్స్ అయితే ఈజీ కూర్చొని పూజ చేసుకోవచ్చు. అండ్ వెంటిలేషన్ కోసం అయితే ఇక్కడ పూజ రూమ్లో విండో అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం మనకి గ్రానైట్తో ఇచ్చారు. అండ్ అలాగే ఎల్ షేప్లో అయితే ఉందన్నమాట. కిచెన్లో వెంటిలేషన్ కోసం అయితే విండో ఇచ్చారు. విండో చుట్టూ మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారనమాట ఫ్రేమింగ్ అనేది. చూడండి, ఇక్కడ షెల్ఫ్స్ అయితే చాలా ఇచ్చారు. చాలా ఐటమ్స్ స్టోరేజ్కి అయితే మనకి ప్రాబ్లం అయితే లేదనమాట. కిచెన్లో మన కింద సైడ్ కూడా మనకి షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. చూడండి, మనకి మొత్తం హాల్. హాల్లో ఒకసారి ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి, ప్లెయిన్గా ఇచ్చారు. అండ్ పెయింటింగ్ వర్క్, చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయన్నమాట. అవన్నీ కంప్లీట్ ఒక మనకు టెన్ డేస్లో కంప్లీట్ అవుతాయి. ఈ హాల్లో వచ్చేసి మనకి టూ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం అండి. ఈ హౌస్ ప్రాపర్ వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్. ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, వాష్రూమ్లో మనకి టైల్స్ అయితే మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ డోర్స్ అయితే మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ డోర్స్ అయితే డిజైనర్ డోర్స్ అయితే ఇచ్చారు. చూడండి, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఉంది. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి విండో అయితే ఇచ్చారనమాట. చాలా పెద్ద విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్కి అయితే ప్రాబ్లం ఉండదు అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు చూడండి. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అటాచ్ వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ అలాగే మనకి టైల్స్ కూడా మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో ఇప్పుడు మనం కిడ్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాము, వచ్చేయండి.
ఇక్కడ మనకి ఆపోజిట్లోనే మనకి కిడ్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, కిడ్స్ బెడ్రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు. ఒకసారి ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారండి. అండ్ ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే మనకి ఎక్స్ట్రా ఐటమ్స్ పెట్టుకోవడానికి అయితే లో రూఫ్ లాగా ఇచ్చారు. మనకి అన్నౌన్ థింగ్స్ ఏదైనా ఉంటే అక్కడ కవర్ చేసుకోవచ్చు అనమాట. సో మన కిడ్స్ బెడ్రూమ్ నుంచి అయితే బయటకు మళ్ళీ పార్కింగ్లోకి ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ మనకి ఏదైనా ప్రా ఉన్నా కూడా మనకి ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి అయితే ఈజీగా యూజ్ అవుతుంది. చూడండి, ఇటు వచ్చేసి పార్కింగ్ మొత్తం పార్కింగ్లోకి వచ్చేసాం మనము. మనకి హౌస్ చుట్టూ అయితే వన్ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారనమాట. చూడండి, బ్యాక్ సైడ్ వన్ ఫీట్, ఇటు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు. సరే కదా, మన గ్రౌండ్ ఫ్లోర్లో two BHK చూసారు. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో అయితే three BHK ఇచ్చారు. చూసేద్దాం రండి. మనమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్ అయితే చూడండి, మనకి కారిడార్లో కూడా గ్రానైట్తో అయితే ఇచ్చారనమాట. అండ్ ఫాల్ సీలింగ్ ఒకసారి చూసేయండి, డిజైన్ చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ మనకి ఫ్రంట్ వచ్చేసి ఎలివేషన్ వచ్చేసి ఇక్కడ గ్లాస్తో అయితే డిజైన్ అయితే వస్తుందన్నమాట. సో ఇది ఇంకా పెండింగ్ ఉంది వర్క్. సో మనకి ఇక్కడ చూసినట్టయితే చౌకోట్ అండ్ డోర్స్ అయితే మనకి టేక్వుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది కదా. డోర్ ఒకసారి చూడండి, హ్యాండిల్ కానీ చాలా బాగుందన్నమాట. చాలా స్టాండర్డ్తో అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ చూడండి, విండో అయితే చాలా పెద్ద విండో అయితే ఇచ్చారు వెంటిలేషన్ కోసము. అండ్ ఈ హౌస్ మొత్తం యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఫాల్ సీలింగ్ కూడా ఒకసారి చూసేయండి ఈ హౌస్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారనమాట. టీవీ యూనిట్ పాయింట్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇదంతా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. అండ్ అలాగే ఇక్కడ పార్టిషన్ లాగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట వుడ్ వర్క్ చేసేటప్పుడు. అండ్ ఫాల్ సీలింగ్ చూసేయండి ఒకసారి, అంటే ప్లెయిన్గా ఇచ్చారనమాట. లైట్స్తో అయితే డిజైనర్ డిజైనర్ లైట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ ఏరియా అండి, పాయింట్ అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియాలో వెంటిలేషన్ కోసం అయితే ఇక్కడ కూడా చాలా పెద్ద విండో అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇటు ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పూజ రూము. పూజ రూమ్ అయితే మనకి స్పేషియస్గానే ఉంది. టూ మెంబర్స్ అయితే ఈజీ కూర్చొని పూజ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారు. అండ్ ఇది చూడండి, ఓపెన్ కిచెన్ అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్ అయితే మనకు ఎల్ షేప్లో ఇచ్చారు. అండ్ గ్రానైట్తో అయితే ఇచ్చారండి. చూడండి, మనకు షెల్ఫ్స్ కూడా చాలా అయితే ఇచ్చారు. చాలా ఐటమ్స్ అయితే మనకు స్టోరేజ్కి అయితే ప్రాబ్లం ఉండదు అనమాట. సో మన కింద కూడా షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చినట్టయితే మనకి వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారనమాట. మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా నుంచి ఇటు వచ్చేస్తే మనకు ఆపోజిట్లోనే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ఇచ్చారనమాట. వెంటిలేషన్ కోసం అయితే ఆ గ్లాస్తో అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పాయింట్, ఏదైనా యూటెన్సిల్స్ వాష్ చేసుకోవడానికి యూటిలిటీ ఏరియా లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. మనకు వాష్రూమ్ డోర్స్ అయితే వాటర్ ప్రూఫ్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ మనకి టైల్స్ కూడా వాష్రూమ్లో నైన్ ఫీట్ వరకు అయితే టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారు కదా.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ సైడ్ చూసుకున్నట్లయితే కిడ్స్ బెడ్రూమ్, అటు దానిలో చూసుకున్నట్లయితే మనకి గెస్ట్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. మనకి బెడ్రూమ్స్ డోర్స్ అయితే డిజైనర్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి విండోస్ అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్లో టూ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ హౌస్కి అయితే చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారనమాట. చుట్టూ మన గ్రానైట్ ఫ్రేమింగ్తో అయితే ఇచ్చారండి. అండ్ ఒకసారి ఫాల్ సీలింగ్ కూడా చూసుకోండి, ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ మొత్తం కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ హౌస్కి ప్రాపర్ వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ మనకి డోర్స్ అయితే వాటర్ ప్రూఫ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి వాష్రూమ్లో టైల్స్ కూడా మనకి నైన్ ఫీట్ వరకు అయితే ఇచ్చారు. ఇటు పైన మనకి వాష్రూమ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్ లాగా కూడా ఇచ్చారనమాట. చూడండి. అండ్ ఇప్పుడు మనమైతే కిడ్స్ బెడ్రూమ్ చూసేద్దాము. ఇది ఇది వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అనమాట. కిడ్స్ బెడ్రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చూసేయండి ఒకసారి కిడ్స్ బెడ్రూమ్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు. అక్కడ చూసినట్టయితే మనకు లో రూఫ్ అయితే ఇచ్చారు, ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ అక్కడ కవర్ చేసుకోవడానికి అనమాట. సో మనకి కిడ్స్ బెడ్రూమ్లో మనకి వెంటిలేషన్ కోసం అయితే విండో ఇచ్చారనమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సింగ్ ఏరియా లాగా ఇచ్చారనమాట. మనకి డ్రెస్సింగ్ సంబంధించిన డ్రెస్సింగ్ టేబుల్ అలాంటి స్టోరేజ్కి. సో మనకి కిడ్స్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, వాష్రూమ్లో టైల్స్ కూడా మనకి నైన్ ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం అయితే వెంటిలేటర్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడు మనం గెస్ట్ బెడ్రూమ్ అయితే చూసేద్దాము. హాల్ బ్యాక్ సైడ్లోనే మనకి గెస్ట్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, డోర్స్ డిజైనర్ డోర్స్, ప్రతి బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్స్కి సేమ్ డిజైనర్ డోర్స్ అయితే ఇచ్చారు. చూడండి, ఇది కూడా మనకు కొంచెం స్పేషియస్గానే ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి విండో అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఫాల్ సీలింగ్ కూడా ఒకసారి చూసేయండి. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు. కబోర్డ్ స్పేస్ అయితే చాలా ఇచ్చారనమాట. ప్రతి రూమ్లో కానీ చాలా సెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి స్టోరేజ్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. చూసారు కదండి కంప్లీట్ హౌస్ మొత్తం. హౌస్ అయితే మనకు Ready To move పొజిషన్లో ఉందన్నమాట. House details అయితే నేను మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి బండ్లగూడ జాగీర్లో అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్ వచ్చేసి మనకి one seventy eight square yards east ఫేజింగ్లో అయితే ఉందన్నమాట. మనకి త్రీ హౌసెస్ అయితే సేమ్ డైమెన్షన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. హౌస్ డైమెన్షన్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఇంటూ సిక్స్టీ అనమాట. అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK ఇచ్చారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 3 BHK అయితే ప్రొవైడ్ చేశారనమాట. మనకు నియర్ బై చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ అలాగే కాలేజెస్ కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, అండ్ మనకి సూపర్ మార్కెట్స్ కానీ near by one to two kilometer డిస్టెన్స్లోనే ఉన్నాయన్నమాట. మనకు డాన్ బాస్కో స్కూల్ కానీ, నియో కేర్ హాస్పిటల్ కానీ ఇలా చాలా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందన్నమాట. మనకి చుట్టూ హౌసెస్ ఒకసారి చూసేయండి. అండ్ మంచి డెవలప్మెంట్ ఏరియా అనమాట. మనకి అప్పా జంక్షన్ నుంచి అయితే మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి అయితే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అండ్ అలాగే మనకి గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితే మనకి ట్రావెలింగ్ అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఓఆర్ఆర్ మీద నుంచి మనకి సిక్స్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుంది మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితే. ఈ హౌస్కి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ కానీ లొకేషన్ హైలైట్స్ అవన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Stay tune, bye.